శెట్టి బలిజ సంఘ పెద్దలు, నాయకులు అందరూ కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి శెట్టి బలిజ బీసీబీ కుల ధృవీకరణ పత్రం ముందు గౌడాని చేర్చడానికి వ్యతిరేకిస్తూ దాన్ని తొలగించాలని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా శెట్టి బలిజ కులస్తులుగా బీసీబీగా మేము విద్యా అవకాశాల్లో కానీ, ఉద్యోగ అవకాశాల్లో కానీ, రాజకీయ అవకాశాల్లో కానీ మేము ఫలితాలని, ఫలాల్ని మేము అనుభవిస్తా ఉన్నాం. మరి ఈ రోజున సుమారు 20 నుంచి 30 లక్షల మధ్య ఉన్నటువంటి శెట్టి బలిజ కులస్తులు పేరు ముందు గౌడ చేర్చి ఈ యొక్క సుమోటో క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇష్యూ చేయటాన్ని ఈ యొక్క శెట్టి బలిజ సంఘం తీవ్రంగా పరిగణిస్తూ వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఆ విధంగా ఎందుకు చేర్చారో అన్నది మాకు తెలియదు. శెట్టి బలిజ సంఘము, శెట్టి బలిజ కులము ఏ కులానికి ఉపకులం కాదు అని ప్రత్యేకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున మేము ఈ యొక్క కూటమి ప్రభుత్వ పెద్దలని తెలుసుకున్నట్టయితే ఇది సాంకేతిక లోపం వల్ల జరిగింది అని చెప్పడం జరుగుతా ఉంది. మరి 10 రోజుల్లో దీన్ని సవరణ చేస్తామని చెప్పడం జరిగింది. మరి 15 రోజులు అవుతా ఉంది. ఇది కులానికి, మా కులం యొక్క అభివృద్ధికి, మా కులం యొక్క యువకులకి సంబంధించిన అంశం. మేము కాలాతీతం చేయటం వల్ల మా యొక్క కులము అదే కంటిన్యూ అయితే తీవ్రంగా నష్టపోతుంది. కాబట్టి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ గౌరవ కలెక్టర్ గారికి అప్పటి వరకు ఈ కుల ధృవీకరణ పత్రాన్ని ఇష్యూ చేయడం ఆఫ్ చేయమని ఆయనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కుల ధృవీకరణ పత్రంలో శెట్టి బలిజ బీసీ ముందు గౌడని చేర్చినట్లయితే తీవ్రమైనటువంటి ప్రతిఘటనతోటి ఈ యొక్క ఉద్యమాన్ని కార్యరూపం దాలుస్తామని, మా యొక్క కులానికి అనుగుణంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మాకు ఇస్తున్నటువంటి శెట్టి బలిజ బీసీబీ అనే సర్టిఫికెట్ ని అదే విధంగా కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.